హలో, నమస్కారం. నా పేరు doctor Rajasekhar Pappu, Onus Robotic Hospitals నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం ట్రిగ్గర్ ఫింగర్ గురించి తెలుసుకుందాం. ట్రిగ్గర్ ఫింగర్ అంటే మీ వేలు ఇలా ముడుచుకొని స్ట్రైట్గా అవటంలో ఇబ్బంది పడుతూ ఉంటారు అనమాట. దాన్నే ట్రిగ్గర్ అంటారు అనమాట. ట్రిగ్గర్ ఫింగర్ అంటారు. ఇది ఎక్కువగా మీకు ఏ వన్ లిగమెంట్ అనమాట. ఈ మెటాకార్పోఫెలాంజియల్ జాయింట్స్ దగ్గర ఒక లిగమెంట్ ఉంటుంది చేతిలో, అరిచేతిలో, ఇక్కడ ఏ వన్ లిగమెంట్ అంటారు దాన్ని. ఆ లిగమెంట్ కొంచెం ఇన్ఫ్లమేషన్ వచ్చి అది టైట్ అయిపోతుంది అనమాట. అక్కడ ఆ కెనాల్లోంచి మన వేలు మడుచుకునే స్ట్రైట్ చేసే టెండాన్స్ పోతాయి. ఆ టెండాన్స్ ఆ కెనాల్లోంచి వెళ్ళినప్పుడు ఇన్ఫ్లమేషన్ వల్ల టైట్ అయినప్పుడు అవి ఫ్రీగా మూవ్ అవ్వవు అనమాట ఆ కెనాల్లో. అప్పుడు మీకు ఏమవుతుందంటే వేలు మడుచుకున్నప్పుడు ఆ ఇన్ఫ్లమేషన్ వచ్చి టెండాన్ అక్కడ లోపల స్టక్ అయిపోయి స్ట్రైట్గా అవ్వదనమాట. దానివల్ల ట్రిగ్గరింగ్ వస్తుంది అనమాట. దీన్నే ట్రిగ్గర్ ఫింగర్ అంటారు. ఇది ఏ వేలికైనా రావచ్చు, తంబుకైనా రావచ్చు, ఏ వేలికైనా రావచ్చు. ఒక వేలికి వస్తుంది, కొంతమందిలో రెండు మూడు వేలలో కూడా వస్తుంది. కొంతమంది కుడి చేతిలో రావచ్చు, ఎడమ చేతిలో రావచ్చు, లేదంటే ఒక చోటే రావచ్చు. దీనికి ట్రీట్మెంట్ మనకుండే ప్రాబ్లమ్స్ని బట్టి ఉంటుంది అనమాట. ఎందుకంటే ఈ వ్యాధి ఎక్కువగా రూమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ లేదంటే రూమటలాజికల్ డిసీజెస్ ఉన్న వాళ్ళలో ఎక్కువగా వస్తూ ఉంటుంది. రూమటలాజికల్ డిసీజెస్ ఉన్నప్పుడు ట్రీట్మెంట్ ఎక్కువగా కన్జర్వేటివే ఉంటుంది అనమాట. ఓన్లీ అడ్వాన్స్ స్టేజెస్లోనే మనం సర్జరీ చేయాల్సి వస్తుంది. మామూలుగా నాన్ రూమటలాజికల్ డిసీజెస్ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఫిజియోథెరపీ, అల్ట్రాసౌండ్ థెరపీ చేస్తాం అన్నమాట. అల్ట్రాసౌండ్ థెరపీ ఒక త్రీ టు సిక్స్ వీక్స్ చేసి మెడికేషన్ పెడతాం, కొల్లాజెన్స్ పెడితే కొంచెం ఉపశమనం కలుగుతుంది అనమాట. కానీ దీంట్లో ఉన్న ప్రాబ్లం ఏంటి అంటే ఒకసారి వచ్చిన తర్వాత మీకు మళ్ళీ వన్ ఇయర్కో మళ్ళీ వన్ అండ్ హాఫ్ ఇయర్కో మళ్ళీ వస్తుందన్నమాట. ఇలాగే సో టైం పెరుగుతున్న కొద్దీ ఫ్రీక్వెన్సీ పెరుగుతూ ఉంటుంది అనమాట. అంటే గ్యాప్ తగ్గిపోతూ ఉంటుంది. ఇప్పుడు వన్ ఇయర్కి టూ ఇయర్స్కి వచ్చిన తర్వాత వన్ ఇయర్కి రావచ్చు, ఆ తర్వాత సిక్స్ ఇయర్స్ కూడా మళ్ళీ తిరగదోడచ్చు అనమాట. అలా ఫ్రీక్వెన్సీ పెరుగుతూ ఎక్కువగా నొప్పి వచ్చినప్పుడు ఏంటంటే సర్జరీ చేసుకుంటే ఉపశమనం కలుగుతుంది అనమాట. దీంట్లో వచ్చే కాంప్లికేషన్స్ ఏంటి అంటే ఆ రాపిడి వల్ల మీ టెండాన్ కట్ అయిపోతుంది అనమాట. డీజనరేటివ్ టేర్ వస్తుంది అనమాట. ఆ డీజనరేటివ్ టేర్ రాకుండా దాన్ని మనము కాపాడాలి. Thank you.